Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1053వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. పాటిల్ గారు తన స్నేహితులతో పాటు నడుచుకుని వెళ్తూ ఉండగా ఇంతలో కృష్ణ మందిరం కనిపిస్తుంది. వెంటనే అలా ఆగిపోయి, స్వామి సాయి ఎప్పుడు చెబుతూ ఉంటారు, ఎవరైతే తీర్థయాత్రలకి వెళ్తారో వారికి అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి, వారిని భగవంతుడు పైనుంచి చూస్తూ ఉంటారు, వారికి ఎటువంటి ఆపద దరి చేరకుండా వారి యొక్క ప్రయాణంలో ఎటువంటి అడ్డంకులు రాకుండా జాగ్రత్తగా చూస్తారు అని. నేను ఇంటి నుంచి ఇలా దూరంగా ప్రయాణం చేయడానికి వచ్చాను, తీర్థయాత్రలు చక్కగా ముగించుకోవాలనుకున్నాను, కానీ అనుకోకుండా నా డబ్బు పర్సుని పోగొట్టుకున్నాను. ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళే వరకు నేను ఒకరి మీద ఆధారపడి డబ్బు అడగాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇదేమిటి, నా భక్తికి ఎందుకు ఇటువంటి పరీక్షలు పెట్టారు? అసలు నేను ఊహించనే లేదు ఇటువంటి విధంగా జరుగుతుందని. దయచేసి నాకు సహాయం చేయండి అని అలా ప్రార్థిస్తూ ఉండగా ఇంతలో డబ్బు సంచి దొరికిన వ్యక్తి అలా వెనుక వైపు ఉండి పాటిల్ గారి మాటలు విని ఖచ్చితంగా ఈ డబ్బు ఇతనికి ఇచ్చినట్టయితే మేలు జరిగి తీరుతుంది అని అభిప్రాయపడి, వినండి అని అలా పిలిచి, ఇదిగోండి మీరు తీర్థయాత్రకి వచ్చారని అలా స్వామివారితో చెప్తూ ఉండడం నేను విన్నాను. ఈ డబ్బుని మీరు మీతో పాటు ఉంచుకోండి, ఇవి మీకు తప్పకుండా ఉపయోగపడతాయి అనగా వెంటనే పాటిల్ గారు, ఏమిటిది? లేదు లేదు, నేను ఇలా డబ్బు తీసుకోవాలని అభిప్రాయపడలేదు ఒకరి దగ్గర, నేను మీ డబ్బుని ఏమాత్రం స్వీకరించలేను అనగా వెంటనే అతను, ఇది నా డబ్బు కాదండి, నేను ఈ గోవులకి ప్రసాదం తినిపిద్దామని ఇలా రాగా అనుకోకుండా నాకు ఈ సంచి ఇక్కడ లభించింది. వెంటనే ఈ డబ్బుని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా వెంటనే అలా మీ మాటలు వినిపించాయి అని మాట్లాడుతూ ఉండేసరికి పాటిల్ గారు, ఇది అచ్చం నా సంచి లాగానే ఉంది, కానీ నేను పోగొట్టుకుంది అక్కడ రైల్వే స్టేషన్లో కదా, సరే పోనీలే అని అలా ఆలోచిస్తూ ఉండేసరికి ఆ వ్యక్తి, చూడండి మీరు తీర్థయాత్రకి వచ్చి డబ్బు పోగొట్టుకున్నాను అంటున్నారు, ఇది ఖచ్చితంగా మీకు ఇచ్చినట్టయితే మీకు లాభం చేకూరుతుంది, మీ తీర్థయాత్రలో అనుకూలమైన పరిస్థితులు కూడా నెలకొంటాయి, భగవంతుని దయతో మీకు అన్ని పరిస్థితులు చక్కబడతాయి, తీసుకోండి, మీరు భగవంతుని మీద నమ్మకం విశ్వాసం ఉంచి ముందుకి కొనసాగవచ్చు అని అలా అతని చేతిలో బలవంతంగా పెడతారు. వెంటనే పాటిల్ గారు చాలా చాలా ధన్యవాదాలు అని చెప్పి అలా తన సంచిని చేతిలోనికి తీసుకొని చూస్తూ ఉంటారు. ఇంతలో తన స్నేహితులు, ఏమిటి పాటిల్జీ ఇక్కడే ఆగిపోయారు అనగా వెంటనే అతను, అది సాయి ప్రతి ఒక్కరి ప్రార్థనలు వింటారు, ప్రతి ఒక్కరి సమస్యకి పరిష్కార మార్గం చూపిస్తారని నేను చెప్పాను కదా, ఇదిగోండి నా ప్రార్థనలు నా మొర ఆలకించి నాకు డబ్బుని అందజేశారు అనగా వెంటనే వారు, చూడండి ఇది అనుకోకుండా ఎవరో డబ్బు సంచిని జార విడుచుకోవడం వలన అది మీకు ఇప్పుడు ఇతను ఇవ్వాలని నిర్ణయించుకోవడం వలన ఇలా మీ చేతికి లభించింది, ఇది ఏమాత్రం సాయి యొక్క చమత్కారం కాదు అని అంటారు. వెంటనే అలా ఆ వ్యక్తి తన డబ్బు మూటలో ఉన్న సాయి ఊది పొట్లాన్ని తీసి చూపి, ఇది ఖచ్చితంగా సాయి చమత్కారమే, మీరు నమ్మినా నమ్మకపోయినా, ఎందుకంటే ఇది నా సంచినే నిరూపణ అయింది చూడండి, ఇందులో నేను డబ్బుతో పాటు ఊది పొట్లాన్ని కూడా ఉంచానని మీతో చెప్పాను, గుర్తు ఉందా? ఇదిగోండి సాయి ఇచ్చిన ఊది పొట్లం. అంటే సాయి నాకు సహాయం చేశారు. నేను చెప్పాను కదా సాయి సర్వాంతర్యామి, తప్పకుండా అన్ని విధాలుగా అందరికీ సహాయం చేస్తారు అని, ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటారని. ఇదిగో ఇదే నేను చెప్పిన దానికి నిదర్శనం అని అంటారు. వెంటనే వాళ్ళు ఆశ్చర్యపోతూ, అసలు నమ్మశక్యంగా అనిపించడం లేదు, మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇటువైపు ఒక్క మార్గానికి వచ్చేది ట్రైన్ కూడా లేదు, అటువంటిది ఇప్పుడు ఈ సంచి ఇక్కడికి ఎలా వచ్చింది? మీరు రైల్వే స్టేషన్లో పోగొట్టుకున్న దాన్ని ఇక్కడికి ఎవరు తీసుకురాగలిగారు? అది నిక్కచ్చిగా మీకే అందజేయగలిగారు, ఇది ఎలా సాధ్యం అని అంటారు. వెంటనే అతను, నేను చెప్పాను కదా సాయి యొక్క మహత్యమని అని అలా చెబుతారు. వెంటనే వాళ్ళు నమ్మశక్యంగా లేక అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతకంటే ఇంకేదైనా ఉదాహరణ కావాలా? సాయి సర్వాంతర్యామి, ప్రతి ఒక్కరి సమస్యలకి పరిష్కార మార్గం చూపిస్తారు. ఇప్పుడు నేను ప్రార్థించాను, ఇలా సాయి యొక్క నా యొక్క కోరికని తీర్చారు అని అలా వారితో చెప్పగా వాళ్ళు కూడా పరిస్థితిని అర్థం చేసుకుని ఇది నిజమై ఉంటుందా లేదా అని అలా ఆలోచిస్తూ ఉంటారు. సాయి సుమిత్రాని అవమానించిన మహిళలతో, చూడండి, ఇతరుల పట్ల మీరు చక్కగా వ్యవహరిస్తే మంచిది, అలా కాకుండా ఇతరులని బాధ పెట్టేలాగా మాట్లాడడం ఏమాత్రం మంచిది కాదు. ఇప్పుడు మీ కారణంగా సుమిత్ర బాధపడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఆమె గ్రామానికి కొత్తగా వచ్చింది, అటువంటిది ఆమె అలవాటు పడడానికి కొంత సమయం పడుతుంది అని అలా చల్లగాలి పీల్చుకుందామని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉందామని బయట కూర్చోగా మీరు అవమానిస్తూ ఆమెని ఇంకా బాధ పెట్టారు. ఆమె మనసు నొచ్చుకుంది. దాని కారణంగానే ఇప్పుడు ఆమె లోపలికి పరిగెడుతూ వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మానవత్వంతో వ్యవహరించాల్సి ఉంటుంది. రాముడు అన్నిటినీ చూస్తూనే ఉంటారు. మనం ఇతరుల పట్ల తప్పుగా ప్రవర్తిస్తే ఆ తప్పులు మనం చేసిన రోజున కూడా ఏదో ఒక విధంగా మనకి శిక్ష రూపంలో తిరిగి వేస్తారు అని చెప్పి అలా సాయి వారిని హెచ్చరించే పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో వారు ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా ఉండిపోయి, మమ్మల్ని క్షమించండి సాయి, మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త తీసుకుంటాము అని అక్కడి నుంచి వారు బయలుదేరుతారు. ఇంతలో గిరిజ, సాయి మీరు ఇదే విధంగా సుమిత్రతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆమె ఆలోచనలో కొంచెం మార్పు వస్తుంది, అలాగే ఆమె మనసు మారుతుంది. చాలా చాలా ధన్యవాదాలు సుమిత్ర తరపున మాట్లాడినందుకు. నేను ఆమెని బయటికి పిలుస్తాను, కొంచెం మీరు మాట్లాడినట్టయితే మీ మాటలకి ఆమెకు కొంచెం తక్షణ ఉపశమనం లభిస్తుంది అని చెప్పి అలా ఆమెని పిలవడానికి లోపలికి వెళ్తుంది. ఇంతలో మరోవైపు అలా పాటిల్ స్నేహితులు, మమ్మల్ని క్షమించు పాటిల్జీ, నిజంగానే ఇది మహా అద్భుతంలాగా అనిపిస్తుంది. ఎక్కడో నీవు పోగొట్టుకున్న ఈ సంచి ఇక్కడికి వచ్చిందంటే ఇది నిజంగానే చమత్కారం అనిపిస్తుంది. మేము సాయి పట్ల అలా ఆలోచించడం, మాట్లాడడం తప్పు అని మాకు అర్థమైంది. చాలా చాలా ధన్యవాదాలు. నీవు నిజంగానే సాయి భక్తుడివి. నీవు కోరుకున్నట్టుగా అన్నీ జరిగాయి. మేము కూడా ఆ సాయిని ఒకసారి కలవాలనుకుంటున్నాము అనగా వెంటనే పాటల్ గారు తప్పకుండా తీసుకువెళ్తాను అని చెప్పి సాయికి అలా నమస్కరిస్తూ ధన్యవాదాలు చెప్పి, సాయి మీరు సర్వాంతర్యామి, మీరు నాకు సహాయం చేశారు, చాలా ధన్యవాదాలు, ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని స్మరణ చేస్తారు. మరోవైపు గిరిజ లోపలికి వెళ్ళి సుమిత్ర సుమిత్ర అని పిలుస్తూ ఉండగా ఆమె తలుపు లోపల వేసుకొని ఉంటుంది. ఎంత సమయం పిలిచినా రాకపోవడంతో వెంటనే సుమిత్రని పిలవలేక ఆ తలుపులు బద్దలు కొట్టలేక బయట ఉన్న సాయిని అలా పిలుస్తూ, మీరే లోపలికి రండి సాయి, ఆమె ఇప్పుడు తలుపు తెరవడం లేదు, నాకు చాలా ఆందోళనగా ఉంది అని అంటారు. ఇద్దరూ అలా లోపలికి వెళ్ళి తలుపు కొడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడాను ఆమె తలుపు తెరవదు. ఇంతలో అలా సోదరులు ఇద్దరు చేరుకొని ఏమైంది, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే గిరిజ సుమిత్ర ఒక్కటే లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంది. ఆమెను ఎంత పిలిచినప్పటికీ కూడా తలుపు తెరవడం లేదు, ఆమె ఇంకా బాధకి లోనవుతుంది అనుకుంటాను అనగా వెంటనే అతను ఏమాత్రం ఆలస్యం చేయకుండా తలుపు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి చూస్తారు. ఇంతలో సుమిత్ర తన చేతిలో పిల్లవాడు ఉన్నట్టుగా, ఆ పిల్లవాడిని ఆడిస్తున్నట్టుగా అలా భ్రమపడిపోతూ ఆమె ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇంతలో ఇదంతా గ్రహించిన ఆ అన్నదమ్ములు ఇద్దరూ నిర్ఘాంతపోతారు. వెంటనే వారు, ఇదేమిటి సుమిత్ర ఇలా ప్రవర్తిస్తుంది, ఎలా అంటే ఆమె మతి స్థిమితం లేని వారిలాగా ప్రవర్తిస్తుంది, చేతిలో పిల్లాడు లేకుండానే పిల్లాడు ఉన్నట్టుగా ఊహించుకొని వాడిని ఆడిస్తున్నట్టుగా ఆమె భ్రమపడుతుంది అని చెప్పి అలా మాట్లాడి, ఇంతకుముందు ఎన్నడూ ఈమె ఇలా ప్రవర్తించింది కాదు, ఇప్పుడు ఈమెలో మార్పు వచ్చింది, ఖచ్చితంగా ఈ మార్పు మనకి దుఃఖాన్ని మిగిల్చేలాగా ఉంది అని బాధపడతారు. వెంటనే సుమిత్ర భర్త, చూడు నీవు దయచేసి పరిస్థితిని అర్థం చేసుకోవాలి అని నెమ్మదిగా చెబుతూ ఉంటారు. వెంటనే గిరిజాకి, వివాహ సమయంలో నీవు మీ అమ్మగారి ఇంటిని వదిలి ఇక్కడికి వస్తున్నావు కదా, నీకు కొంచెం దిగులు ఉంటుంది, బాధ ఉంటుంది, అయినప్పటికీ కూడాను నేను నీకు ఒక సోదరిలాగా ఎప్పటికీ అండ ఉంటాను, ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడాను నేను నిన్ను సంరక్షించే పనిలో నిమగ్నం అవుతాను, నీకు జీవితాంతం తోడుగా ఉంటానని ఒక అక్కగా మాట ఇస్తున్నాను అని చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. వెంటనే ఆమె మనసులో, నేను నీకు ఏ రోజు మాట ఇచ్చానో ఆ రోజు నుంచే నిన్ను సొంత చెల్లిలాగా చూసుకోవడం మొదలుపెట్టాను, కాబట్టి నీకు తప్పకుండా నేను మనస్ఫూర్తిగా అన్ని విధాలుగా న్యాయం జరిగేలాగా చూస్తాను అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటుంది తనలో తాను. ఇంతలో సాయి అలా సుమిత్ర దగ్గరికి చేసుకొని, చూడమ్మా అనగా వెంటనే ఆమె, సాయి మా అబ్బాయి ఎలా ఉన్నాడు, అతను చాలా ముద్దొస్తున్నాడు కదా అనగా వెంటనే సాయి, చూడు సుమిత్ర, ఇప్పుడు నీవు పిల్లవాడిని పట్టుకున్నాన్ని భ్రమపడుతున్నావు, నీ చేతుల్లో పిల్లవాడు లేడు, అది కేవలం నీ భ్రమ మాత్రమే, నీవు నిజ జీవితంలోనికి రావాల్సి ఉంటుంది, ఇటువంటి భ్రమల్లో బతికితే ఇబ్బందులు వస్తాయి అనగా వెంటనే ఆమె, నేను పిల్లవాడిని పట్టుకొనే ఉన్నాను అని వాదిస్తూ ఉంటుంది.
వెంటనే అలా సాయి, లేదు నేను చెప్తున్నాను కదా అని చెప్పి అలా నెమ్మదిగా సర్ది చెప్పి, నీవు నీ కుటుంబ సభ్యుల పట్ల అలాగే నీ భర్త గురించి ఆలోచించాల్సి ఉంటుంది. పిల్లవాడు ఒక్కడే జీవితం కాదు, నీవు ఒంటరి దానివైపోయావు, ఇప్పుడు ఇది ఏమాత్రం మంచిది కాదు అని చెప్పి అలా ఆమెకి నెమ్మదిగా నచ్చజెప్పే ప్రయత్నం చేసి ఆ తర్వాత నీవు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇది సరైన నిర్ణయం కాదు, ఆలోచన అంతకంటే కాదు అని చెప్పి ఆమెని అలా ఓదార్చే ప్రయత్నం చేసి శూన్యంలోనికి చూసి తర్వాత తీక్షణంగా ఆమె వైపు అలా చూస్తూ ఉంటారు. తన యొక్క మహిమతో ఆమెకి ఆ భ్రమని పోగొట్టడం కోసం అలా ప్రయత్నం చేస్తారు. ఆమె అలా ఒక్కసారిగా నిద్రలోనికి అమాంతం జారుకుంటుంది. వెంటనే సాయి తర్వాత మీ అందరి సహకారంతోనే ఆమెలో మార్పు రావాలి అని అలా వారితో మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ అన్నదమ్ములు ఇద్దరికి ఏదైతే పొలం అమ్మారో దాన్ని రిజిస్ట్రేషన్ చేసే పనిలో నిమగ్నం అవుతారు. ఇంతలో అక్కడికి తేజస్వి చేరుకొని, మామాజీ మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా జాలిగా అనిపిస్తుంది అనగా వెంటనే అతను హరి ఓం హరి ఓం, అయినా నీవు నన్ను చూసి జాలిపడాల్సిన అవసరం ఏముంది, ఇప్పుడు ఏం జరిగిందని నాకంత దుఃఖం ఏమొచ్చింది అనగా వెంటనే అలా తేజస్వి, నాకు చాలా సంతోషంగా ఉంది, నిజానికి మీరు విషయం తెలుసుకోలేకపోయారు, అందుకే బాధగా ఉంది. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ప్రతిసారి మీరు ఏదైనా పని చేసే ముందు ఆచితూచి ఆలోచిస్తే బాగుంటుంది. ఆ బైరాగికి ఎదురు దెబ్బ కొట్టాలని ఎన్నోసార్లు ప్రయత్నించారు, కానీ ఇంతవరకు జరిగిందే లేదు అనగా వెంటనే అతను హరి ఓం హరి ఓం, ఈసారి చూస్తూ ఉండు, అయినా నీవు నాకు ఒక విషయం చెప్పు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇప్పుడు ఆ బైరాగి గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, విషయం ఏమిటి, నాకు అసలు నీవులో ఏదో మార్పు వచ్చినట్టుగా ఉంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే ఆమె, చూడండి నేను నీతో ఒక విషయం చెప్తాను, అది ఏమిటి అంటే ఆ అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు చూసారా, వారు కొత్తగా వచ్చారు షిరిడీకి, వారు ఆ బాయిజామ్మ సోదరులు, అలాగే వారిలో పెద్ద వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు, అలాగే చిన్న వ్యక్తికి కుమారుడు కానీ కుమార్తె కానీ ఎవ్వరూ లేరు. దానివలన వాళ్ళు అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొనగా వారు ఈ గ్రామం వచ్చి ఇక్కడ ఉంటే కొంతకాలం అన్ని పరిస్థితులు సర్దుకుంటాయని అభిప్రాయపడ్డారు అనగా ఇంతలో ఈ మాటలన్నీ విన్న కులకర్ణి సర్కార్, ఏమిటి బాయిజా వాళ్ళ సోదరులా అని ఆశ్చర్యపోతూ నిర్ఘాంతగా అడుగుతారు. వెంటనే తేజస్వి, హా మీ సంతాపంతా కంటే సంధ్య నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా క్షుణ్ణంగా కనుక్కొని వస్తుంది, అందుకే నేను ఈ విషయాలన్నింటినీ కనుక్కోగలుగుతున్నాను అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, అది సరే అసలు ఏమిటి విషయం అనగా ఇంతలో ఆమె, మీకు తెలుసా ఆ కుటుంబంలో ఎంతో సఖ్యత ఉందంట, అన్నదమ్ముళ్ళు ఒక మంచి పేరు కలిగిన వారంతా, అందరూ ఒకటే మాట మీద ఉంటారంట, కాబట్టి వారితో జాగ్రత్తగా మీరు వ్యవహరించాల్సి ఉంటుంది. చిన్నవాడికి ఇంకా పిల్లలు లేరు కాబట్టి అతను ఇప్పటికే ఎంతోమంది వైద్యులను సంప్రదించాడు, కానీ ఎటువంటి లాభం లేదు. చివరి అవకాశంగా అతను ప్రయత్నం చేయాలనుకుంటున్నాడు. అటువంటి వ్యక్తికి మీరు సహాయం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సహాయం చేసే దాంట్లో ఏదైనా ఆలస్యం కానీ అయ్యింది అంటే తప్పకుండా షిరిడి మొత్తంలో ఉన్న ప్రజలు వెళ్ళేది ఆ బైరాగి దగ్గరికి. ఇప్పుడు అతను కూడా అక్కడికి వెళ్తాడు. మీకు ఎవరు సపోర్ట్ లేకుండా పోతుంది. ఇక ఆ బైరాగికి ఆదరణ అనేది పెరిగిపోతుంది. కాబట్టి మీరు ఇప్పుడు ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, నిజంగానే నీవు చాలా సమాచారాన్ని తీసుకువచ్చావు అనగా వెంటనే ఆమె నిజం చెప్పాలంటే ఇవన్నీ నాకు సంధ్యానే చెప్పింది. బాయిజమ్మ ఇక్కడికి వారు రాగానే వారికి అందించాలని అన్ని తయారు చేశారంట. వారు ఇంటికి వెళ్ళకపోవడంతో ఆమెనే స్వయంగా వెళ్ళి ఈ విషయాలన్నింటినీ అలా కనుక్కొని వచ్చిందంట అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని అలా ఆలోచనలో నిమగ్నమవుతారు. మరోవైపు అలా సుమిత్రి పడుకొని ఉండగా వెంటనే తన సోదరి గిరిజ, సాయి సుమిత్రకి సహాయం చేయండి, ఆమె పరిస్థితి మామూలు స్థితికి చేరుకుంటుందా, నాకు చాలా ఆందోళనగా ఉంది అనగా సాయి రాముడు తప్పకుండా అందరి సమస్యల్ని పరిష్కరిస్తారు, శ్రద్ధ సబూరి అని అంటారు. వెంటనే ఆమె మీరు ఎప్పుడైతే ఈ ఇంట్లోనికి అలా అమాంతం వచ్చారో అప్పుడు మాకు అంతా మేలు జరగడం మొదలైంది, కాబట్టి మేము జీవితం అంతా రుణపడి ఉంటాము అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి చూడండి, కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆమెను మార్చే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అలా కాకపోయినట్టయితే మీ అందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, జాగ్రత్త అని చెప్పి సాయి అలా మాట్లాడతారు. కులకర్ణి సర్కార్ సంతాపంతతో పాటు అలా గ్రామంలోనికి నడుచుకొని వస్తూ, మూర్ఖులారా, ఒక్క పని కూడా సరిగా చేసి చావరు. అసలు ఆ సోదరులు ఈ గ్రామంలోనికి రావడానికి గల కారణం, అలాగే ఇక్కడికి వచ్చాక ఏం చేశారు ఏంటి అనే పూర్తి సమాచారాన్ని కనుక్కోమంటే కనుక్కోకుండా మీరు నా దగ్గరికి వస్తారా? ఇప్పుడు ఆ సంధ్య విషయాన్ని మొత్తం కనుక్కోగలిగింది. ఆడపిల్లకు ఉన్నంత ధైర్యం కూడా మీకు లేదు, ఏది సవ్యంగా సక్రమంగా చేయడం లేదు అని కోప్పడతారు. వెంటనే అలా సంతాజీ క్షమించండి, ఇది మేము చెప్పదలుచుకుంది ఏమిటి అంటే మేమంతా బాగానే ఉంటున్నాము బయట, కానీ ఇలా ఇంట్లో ఉన్నప్పుడు అలాగే మిగతా పనులు చేసేటప్పుడే కొంచెం ఆలోచన ఉంటుంది అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అలా సాయి గురించి కులకర్ణి సర్కార్ మాట్లాడుతూ, ఒక దెబ్బకి రెండు పిట్టల్ని బుట్టలో పడేసుకోవాల్సి ఉంటుంది. నేను జాగ్రత్తగా ఆలోచించాను. ఇప్పుడు ఆ విశ్వనాథ్ వాళ్ళకి నేను పనికిరాని స్థలాన్ని అమ్మాను కాబట్టి వారికి ఖచ్చితంగా వీలు అయినంత వరకు దాని మీద లాభం అనేది వచ్చే అవకాశం చాలా తక్కువ. ఇకపోతే వారి సోదరుడికి ఇప్పుడు పిల్లలు లేరు, వారు పిల్లల కోసం నానా తిప్పలు తంటాలు పడుతున్నారు. అటువంటి వారికి నేను సహాయం చేశాను అంటే ఖచ్చితంగా మంచి పేరు ప్రఖ్యాతలు అనేవి లభించి తీరుతాయి. హరి ఓం. కొద్ది రోజుల్లోనే ఈ యొక్క సమాచారం చుట్టుపక్కల గ్రామాల్లోని వారందరికీ తెలిసిపోతుంది, నేను వైద్యం చేయడం వలన అతని సమస్య పరిష్కారమైంది అని అనగా వెంటనే సంతాజీ, కానీ ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి, ఒకవేళ మీరు సరిగా జాగ్రత్తగా అలా అతన్ని ట్రీట్ చేయలేకపోతే అప్పుడు పరిస్థితి ఏమిటి అని అడుగుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అలా మాట్లాడుతూ మౌనంగా అటువైపు చూడగా వెంటనే పంతాజీ సర్కార్జీ, మీరు అసలు ఏం చూస్తూ ఆగిపోయారు అని అంటారు. వెంటనే అతను ఒకసారి అలా చూడండి అని చెప్పి అలా చూపిస్తారు. ఇద్దరు వ్యక్తులు అలా నడుచుకొని రావడం కనిపిస్తుంది. ఒక మహిళ తన భర్తకి కనిచూపు సరిగా లేకపోవడంతో అలా నడిపించుకొని తీసుకొని వస్తూ ఉండగా వెంటనే దూరం నుంచి కులకర్ణి సర్కార్ చూసి అసలు వారు ఎవరు, ఏమిటి, ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏ కారణంతో వచ్చారు అనే పూర్తి సమాచారాన్ని మీరు వీలైనంత త్వరగా కనుక్కొని నాకు తెలియపరచాల్సి ఉంటుంది, పదా పదా అని చెప్పి అలా అంటారు. ఇంతలో వెంటనే వారు అక్కడికి రాగానే మీరు అసలు ఎవరు, ఏమిటి అని సంతాపంతా అడుగుతారు. ఆ తర్వాత అబ్బాయి వారు అలా అడగడంతో వెంటనే భార్య, అది నా భర్తకి గత కొద్ది రోజులుగా చూపు సరిగా కనిపించడం లేదు, అలాగే ఇబ్బంది పడుతున్నారు, అయినప్పటికీ కూడాను పనులు చేస్తున్నారు, అందుకే నేను ఇప్పుడు ఇతనికి వైద్యం చేయించి నేను నా యొక్క ఇంటికి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాను, తద్వారా అతనికి మేలు జరుగుతుంది, అతనిలో మంచి ఇమ్యూనిటీ పవర్ వస్తుంది, అలాగే అతనికి తక్షణ శక్తి రావడానికి పండ్లు ఫలాలు అవన్నీ కూడా తినవచ్చు. ఇకపోతే నేను చెప్పదలుచుకుంది ఒకటే, మీరు జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయం తీసుకున్నప్పుడే మంచిది. ఎందుకంటే షిరిడి గ్రామంలో ఎవరైతే ఇక్కడ వైద్యం చేయించుకుంటారో వారి అందరి బాధ్యత కూడా నేనే తీసుకుంటున్నాను కాబట్టి. ఇక నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, మాతో నీవు గెలిచినట్టయితే నీకు అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి అని అనగా వెంటనే అతను, చూడండి ఇప్పుడు నేను చెప్పదలుచుకునేది ఒకటే, ఇప్పుడు దాసగణు గారు తన యొక్క ప్రవచనాలతో సాయి గురించి ఎంతో గొప్పగా చుట్టుపక్కల ప్రాంతాల వారికి, పట్టణాల వారికి అందరికీ చెప్పారు. అది వినే నేను ఇక్కడికి వచ్చాను, సాయి యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఆ బైరాగి ఇప్పటిదాకా ఏంటి చేసింది లేదు, అటువంటి బైరాగి ఇప్పుడు నీకు చేస్తాడని నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఇప్పుడు నీకు కొద్దో గొప్ప కనిపిస్తుంది, అతని దగ్గరికి వెళ్ళావంటే ఖచ్చితంగా మిగతాది కూడా పోగొడతాడు, ఆ తర్వాత మీరు ఏడ్చి గీపెట్టినా కూడా లాభం ఉండదు. ఒకసారి ఆలోచించండి, అతనికి ఏం వచ్చని మీరు అతని దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు, అతనికి అసలు వైద్యం వచ్చని ఎవరు చెప్పారు అని అలా వారిని మాట్లాడిస్తూ గొడవపడే పనిలో నిమగ్నం అవుతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.